Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర శాసనసభ సభ్యుల ఎన్నిక. రాజ్యాంగంలోని ఆరవ భాగం మూడవ అధ్యయనం ప్రకరణలు నూట అరవై ఎనిమిది నుండి రెండు వందల పన్నెండు వరకు రాష్ట్ర శాసన నిర్మాణ శాఖను గూర్చి పేర్కొంటున్నాయి. రాష్ట్ర శాసనసభ, దీనిని దిగువ సభ, ప్రజాప్రతినిధుల సభ, అశాశ్వత సభ అని పేర్కొంటారు. ప్రకరణ నూట డెబ్బై శాసనసభల నిర్మాణం గూర్చి పేర్కొంటుంది. శాసనసభ్యుల ఎన్నిక. ప్రకరణ నూట డెబ్బైలో ఒకటి ప్రకారం రాష్ట్ర శాసనసభ సభ్యులు నేరుగా ప్రాదేశిక నియోజకవర్గాల ప్రాతిపాదికపై సర్వజనిన వయోజన ఓటు హక్కు ద్వారా ఎన్నిక అవుతారు. ప్రకరణ నూట డెబ్బైలో రెండు దీనికోసం రాష్ట్రాన్ని జనాభా ప్రాతిపాదికపైన నియోజకవర్గాలుగా విభజిస్తారు. పదవీకాలం. ప్రకరణ నూట డెబ్బై రెండులో ఒకటి ప్రకారం రాష్ట్ర శాసనసభ ముందే రద్దు చేయబడితే తప్ప తన మొదటి సమావేశమైన తేదీ నుండి ఐదు సంవత్సరాలు కొనసాగుతుంది. కాల వ్యవధి ముగిసిన వెంటనే శాసనసభ దానంతట అదే రద్దు అవుతుంది. అర్హతలు. ప్రకరణ నూట డెబ్బై మూడు రాష్ట్ర శాసనసభ్యుల అర్హతలు గూర్చి పేర్కొంటుంది. ప్రకరణ నూట డెబ్బై మూడు ఏ భారత పౌరుడై ఉండాలి. మూడవ షెడ్యూల్లో పేర్కొన్న నమూనాలలో ప్రమాణం మరియు ప్రతిజ్ఞ చేసి సంతకం చేయాలి. ప్రకరణ నూట డెబ్బై మూడులో బి ఇరవై ఐదు సంవత్సరాల వయస్సు కలిగి ఉండాలి. ప్రకరణ నూట డెబ్బై మూడులో సి పార్లమెంట్ చేసిన చట్టం ద్వారా నిర్ణయించిన అర్హతలు కలిగి ఉండాలి. ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం ఈ క్రింది అర్హతలను కలిగి ఉండాలి. రాష్ట్ర శాసన మండలికి ఎన్నిక కావాలనుకునే వ్యక్తి ఆ రాష్ట్రంలో ఏదో ఒక నియోజకవర్గంలో ఓటరు అయ్యి ఉండాలి. షెడ్యూల్ కులాలు మరియు షెడ్యూలు తెగలకు రిజర్వ్ చేసిన స్థానాలకు ఆ వర్గం వారు మాత్రమే పోటీ చేయాలి. అయితే ఎస్సీ లేదా ఎస్టీ వారు ఇతర నియోజకవర్గాలకు కూడా పోటీ చేయవచ్చు. లాభదాయక పదవిలో ఉండరాదు. నేరారోపణ రుజువై ఉండరాదు.
అనర్హతలు. ప్రకరణ నూట తొంభై ఒకటి సభ్యుల అనర్హతలను పేర్కొంటుంది. ప్రకరణ నూట తొంభై ఒకటిలో ఒకటి రాష్ట్ర శాసనసభ్యులు ఈ క్రింది సందర్భములలో అనర్హతకు గురి అవుతారు. లాభదాయక పదవి నిర్వహిస్తున్నప్పుడు, బి మానసికంగా అస్వస్థకు గురి అయిన నాడు అని కోర్టు నిర్ధారించినప్పుడు, సి దివాలా తీసిన వ్యక్తిగా కోర్టు నిర్ధారించినప్పుడు, డి భారత పౌరుడు కానిచో లేదా విదేశీ పౌరసత్వాన్ని స్వచ్ఛందంగా పొందినప్పుడు లేదా విదేశీ రాజ్యం పట్ల అనురక్తిని కలిగి ఉన్నప్పుడు. ఈ పార్లమెంటుచే చేయబడిన ఏదైనా శాసనము ద్వారా అనర్హుడు అయినచో. రాజీనామా. ప్రకరణ నూట తొంభైలో బి శాసనసభ్యులు తమ సంతకముతో కూడిన రాజీనామా పత్రమును స్పీకర్కు సమర్పించాలి. పదవీ ప్రమాణ స్వీకారం. ప్రకరణ నూట ఎనభై ఎనిమిది శాసనసభ సభ్యుల పదవీ ప్రమాణ స్వీకారం గురించి పేర్కొంటుంది. రాష్ట్ర గవర్నర్ సమక్షంలో లేదా అతనిచే సూచించబడిన ప్రజాప్రతినిధి ద్వారా పదవీ ప్రమాణ స్వీకారం చేయాలి. పదవీ ప్రమాణ స్వీకారం రాజ్యాంగంలోని మూడవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా ఉంటుంది. జీతభత్యాలు. ప్రకరణ నూట తొంభై ఐదు శాసనసభ్యుల జీతభత్యాలను రాష్ట్ర శాసనసభ ఒక చట్టం ద్వారా నిర్ణయిస్తుంది. రాష్ట్ర సంఘటిత నిధి నుండి జీతభత్యాలు చెల్లిస్తారు. పదవీ విరమణ తరువాత పెన్షన్ సౌకర్యం ఉంటుంది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఎవరికైనా కావాలంటే జాయిన్ అవ్వండి.